Welcome to K five T V. Shrimati Y S Sharmila ఆదేశాల మేరకు కోసిగిలో ఈరోజు ఉదయం పది గంటలకు మంత్రాలయం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పోటీ అభ్యర్థి మురళీకృష్ణ దొర ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలానీ మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్ర్యం కోసం ఆనాడు కాంగ్రెస్ కమిటీ మహానాయకులు వారి ధన ప్రాణ త్యాగాలు చేశారన్నారు. K five T V reporter Khader Basha, Kosgi.
అట్లా కరెక్ట్ పడుతుంది అట్లా మనం నిలబడి చేసినాను.
నజికా నజికాబా. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే పోటీ అభ్యర్థి మురళీకృష్ణ గారి పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భముగా మేమందరం పాల్గొన్నాము. ఈ జయంతి సందర్భముగా మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించుకుని, స్వీట్లు పంచుకుని తిని ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. దేశానికి స్వతంత్రం కోసము ఆనాడు కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కమిటీ మహానాయకులు ధన ప్రాణ త్యాగాలతో దేశవ్యాప్తముగా ఉన్న వివిధ మత ప్రజలను కలిపి బ్రిటిష్ పరిపాలన విధానాలకు వ్యతిరేకముగా పోరాడి దేశానికి స్వతంత్రము సాధించుకుని దేశవ్యాప్తముగా ఉన్న ప్రజలు సుఖ సంతోషాలతో స్వేచ్ఛగా జీవించాలని ప్రజాస్వామ్య సమాజ ఐక్యత రాజ్యాంగాన్ని రాజ్యాంగము విలువలను చట్టరూపము చేసి దేశ ప్రజలకు మేలు చేసిన మహాత్మా గాంధీజీని హత్య చేసిన మతోన్మాది ఉన్మాది సవార్ సావర్కర్రు సావర్కర్రు మతోన్మాదులు రా అధికారం కోసమే ప్రజాస్వామ్య సమాజ ఐక్యత విలువల గౌరవాన్ని దెబ్బతీయాలా అనే మత అహం దేశములో మత అహంకారాలను రగిలించే అసత్య ఉపన్యాసాలు చేస్తూ అధికారములోకి వచ్చినారు. మతోన్మాదుల పాలనలో దేశ ప్రజల దేశ ప్రజలకు దేశవ్యాప్తముగా ఉన్న పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించకుండా అణ అణచివేసి ప్రజల హక్కుల ఆస్తులను పలువురు ప్రైవేట్ వ్యక్తులకు తాకట్టు పెట్టి వారి మతోన్మాదుల ప్రైవేట్ వ్యక్తుల అమ్మకపు ధరలను మొయ్యలేని ప్రజలపై మోపుతూ దేశ ప్రజలను బలహీనం పరిచిన బలహీనం పరిచిన మతోన్మాదుల పాలనా తీరుపై సుప్రీంకోర్టు సుమోటుగా కేసు నమోదు చేసుకుని దేశ సంపదను గండి కొట్టించిన మతోన్మాదులను మతోన్మాదుల నుంచి ప్రజాస్వామ్య సమాజ ఐక్యత విలువల ఆత్మగౌరవాన్ని కాపాడాలని గాంధీ జయంతి సందర్భముగా ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాము. మరియు ప్రజా సెక్యులర్ భారతదేశములో మత అహంకారాలను రగిలించే ఉపన్యాసాలు చేయు మతోన్మాద ఉన్మాదులను తక్షణమే ఉరిశిక్ష వేసే ప్రత్యేక చట్టం అమలు చేయాలని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మురళీకృష్ణ దొరగారికి, శ్యామ్ దొరగారికి, మరి వివిధ కాంగ్రెస్ నాయకులకు, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.